హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ రాధిక. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే నా కోసమని ఒక గిఫ్ట్ తీసుకొచ్చిండంట. ఇది మీషో నుంచి ఆర్డర్ పెట్టిండంట. దీని ప్రైస్ వచ్చేసి ఎంత అయిందో ఏమో నాకైతే తెలియదు. ఆయన అయితే తీసుకొచ్చిండు, సర్ప్రైజింగ్ అని చెప్పిండు. ఇందులో ఏముంది ఏముంది అని నేను అడిగేసరికి అసలు చెప్పడం కూడా లేదు. వీడియో the first, video the first అని అంటున్నాడు. ఇదైతే ఎల్ ఆకారంలో ఉంది. మళ్ళా మీషో నుంచి కూడా ఆర్డర్ వస్తే కూడా తీసుకుంది మరి నేనే. కాకపోతే దీన్ని మాత్రం అన్బాక్సింగ్ చేయలేదు. ఇంకా మా ఆయనని ఆఫీస్ నుంచి వచ్చాక ఆయన్నే చేస్తున్నాడు అన్బాక్సింగ్. చూడండి ఇందులో ఏముంది ఏముంది అని అసలు నా కూడా సర్ప్రైజింగ్గా ఉండే నిజానికి. కాకపోతే ఈ బాక్స్ అనేది అన్బాక్స్ చేసినాక అప్పుడు అర్థమైంది ఇందులో ఏముందా అని. మా ఆయన గిఫ్ట్ ఇచ్చింది నా కోసం కాదండి, మీకోసమే. అంటే నాకు యూజ్ అయ్యేది కాదని అట్లేం కాదులేండి, నాకు యూజ్ అయ్యేది. కాకపోతే మీకు కూడా మీకు ఇంకా ఎక్కువ యూజ్ అయ్యేది అనమాట. అలాంటి గిఫ్ట్ ఇచ్చిండు. నిజానికి నేనైతే ఇవి తీసుకురమ్మని నేనైతే అస్సలు చెప్పలేదు. అందుకే సర్ప్రైజింగ్ అని చెప్తున్నాను కదా ఫస్టే. నేను తీసుకురండి అది అని కూడా కానీ అసలుకి ఏమనలేదు. కాకపోతే ఆయన్ని ఇంకా తీసుకొని వచ్చిండు. ఇందులో ఏముంది ఏంటనేది మీరు చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. బాక్స్ మాత్రం అన్బాక్సింగ్ అవుతుంది చూడండి. అసలుకి ఇందులో ఏముంది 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 అని నేనైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయినా. తొందరగా తీయండి తొందరగా తీయండి అంటే కూడా అసలు తీయట్లేదు. అంటే తీయట్లేదు అంటే స్లోగా ఇట్లా తొందరగా తీస్తే అవి విరిగిపోతాయి నీకు తెలుసా అది అని అంటున్నాడు. అందుకనే స్లోగా అన్బాక్సింగ్ చేస్తుండు అనమాట పార్సల్ని. ఇవి ఒక్క పార్ట్న అసలుకి రాలే, మొత్తం పార్సల్ పార్సల్ వచ్చినాయి. అసలుకి ఎంత పెద్దది ఇంకో ఎంత చిన్నగా ప్యాక్ చేసి ఇచ్చారు చూడండి మీషో వాళ్ళైతే మనకైతే. ఇది ప్రమోషన్ వీడియో అని అనుకున్నారు అందరూ, ప్రమోషన్ వీడియో అయితే కాదండి, ఇది నా ఓన్ వీడియో. మీషో నుంచి ఆర్డర్ చేస్తున్నాం. కొన్ని కొన్ని ఫ్రాడ్ వస్తుంటాయి యాప్స్ నుంచి. మనం ఒకటే ఆర్డర్ చేస్తే ఇంకొకటి వస్తుంటాయి, దాన్ని రిటర్న్ పెట్టడానికి కూడా కొన్ని కొన్ని వాటికి ఉండదు. మీరు మాత్రం తీసుకునేటప్పుడు మాత్రం రిటర్న్ ప్రైస్ ఉందో లేదో చూసి తీసుకోవాలి. నేను మాత్రం మీషో నుంచి కానీ ఫ్లిప్కార్ట్ నుంచి కానీ అంత ఎక్కువగా ఏం ఆర్డర్ పెట్టుకోను. మ్యాక్సిమం ఎప్పుడో ఒకసారి తప్పించి ఇంకా చిన్న చిన్న నేను ఆర్డర్ పెట్టుకునేటివి మినిమం 300 400 లోపలనే ఉంటాయి. అంటే అంత చిన్నవి మాత్రమే పెట్టుకుంటా, మ్యాక్సిమం అన్నీ బయటనే కొనుక్కుంటా. చూడండి వచ్చేసింది రింగ్ ఫుల్ లైట్ అంట. వావ్, ఇది వచ్చేసి ఏం లేదండి, స్టాండ్. ఇది స్టాండ్ పైన లైట్ వస్తుంది, అందుకే చెప్పారు కదా రింగ్ ఫుల్ లైట్ అని, అట్లుంటుంది అన్నమాట. ఇదైతే చాలా ఈజీ, దీనికి ఛార్జింగ్ పెట్టేది ఏం లేదు. అసలు ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు వస్తుంది.
మన ఫోన్ నుంచి దానికి కనెక్ట్ చేసుకోవాలన్నమాట, అంతే, అంతకుమించింది ఏం లేదు. మన ఫోన్ నుంచి కనెక్ట్ చేసుకుంటే మనకి ఒక కేబుల్ ఉంటుంది అన్నమాట. ఆ స్టాండ్కే ఫిక్స్ అయి ఉంటుంది. ఆ కేబుల్ని ఫిక్స్ చేసుకొని ఆ కేబుల్కి మన మొబైల్కి ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంటుంది. దీనికి ఎలాంటి హాట్స్పాట్, నెట్ అలాంటివి ఏమో ఆన్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ లైన్ ఉంటుంది అన్నమాట. ఒక బటన్స్ నొక్కితే అయిపోతుంటుంది. స్టాండ్ చూడండి ఎంత పెద్ద స్టాండ్, అసలుకి ఎంత చిన్నగా వచ్చిందో ఈ స్టాండ్ చూడండి. అసలుకి మీషో నుంచి అసలుకి ఆర్డర్ పెట్టుకున్నాం. కావాలంటే మీకు కూడా కింద లింక్ ఇస్తాం, కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి అసలుకి స్టాండ్ చూడండి, అసలుకి ఎంత పెద్ద స్టాండ్ ఎంత చిన్నగా ప్యాక్ చేసి ఇచ్చారో మనకైతే. మనం ఏం కొనుక్కున్నా ఏది ఆర్డర్ పెట్టినా సరే మనకైతే అన్నీ చిన్నగా ప్యాక్ చేసి ఇస్తారు కదా. కనీసం వాడుకున్నాక మనం పెద్దగా మళ్ళా అంత చిన్నగా కూడా మనం ప్యాక్ చేసి పెట్టమేమో వాటిని యూజ్ చేసినాక. చూడండి రింగ్ ఫుల్ లైట్ అయితే వచ్చింది. ఇది రింగ్ షాప్లో ఉంటుంది కాబట్టి దీనికి రింగ్ ఫుల్ లైట్ అని నేమ్ ఉంటుంది అనమాట. ఇంకో వైర్ చూడండి, దానికే అటాచ్మెంట్ అయ్యి ఉంటుంది. జస్ట్ మన మొబైల్కి కనెక్ట్ చేసుకుంటే అయిపోతుంది. సి టైప్ దీనికి సి టైప్ కేబుల్ అనేది కావాలి. కేబుల్ అంటే కేబుల్ ఏం అవసరం లేదు కానీ మ్యాగ్నెట్ టైప్లో ఉంటుంది అనమాట. అలాంటిది అయితే చాలా అవసరం. చూడండి మా ఆయన మొత్తం అన్నీ ఫిక్స్ చేస్తున్నాడు. అసలు నేనైతే అసలు ఫిక్స్ చేయకుండా ఉంటుంటేనేమో అట్లా అనిపిస్తుంది. ఇంకో ఎన్ని పార్సల్ పార్సల్ వచ్చినాయి చూడండి. పార్ట్స్ పార్ట్స్ మొత్తం అసలుకి విడివిడిగా వచ్చినాయి అసలుకి. చూడండి అసలుకి ఇది ఫస్ట్ వచ్చినప్పుడు దీన్ని ఎట్లా వాడాలి, దీన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి, దీన్ని ఎట్లా అసలుకి వాడుకోవాలి అవి అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కూడా దీని గురించి అసలుకి ఏమి ఇవ్వలేరు. అసలుకి దీన్ని ఎట్లా యూజ్ చేయాలి అవి ఇవి అని చెప్తే అడిగితే కూడా యూట్యూబ్లో ఎవరు వీడియోలు పెట్టలేరు అనమాట. చూడండి అగో మా ఆయన తిప్పుతున్నాడు కదా, అట్లా తిప్పితే అట్లా పెద్దగా అవుతుంది అనమాట. ఇదైతే చాలా హైట్ ఉంది అసలుకి, మనం సెట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. చాలా హైట్ ఉంటుంది. ప్రతి బటన్ కూడా ఇంపార్టెంటే అందులో అయితే. చూడండి ఆ రింగ్ టైప్లో ఉంది కదా అది మాత్రం, ఆ లైట్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆ లైట్ మాత్రం తొందరగా ఖరాబ్ అవుతుంది. ఎందుకంటే దానికి చిన్న అసలుకి స్క్రబ్బర్ టైప్లో ఒక్క చిన్న స్పార్క్ పడినా సరే అసలుకి ఉండదు. అది కింద ఒక్కసారి పిల్లలు ఎత్తేసినా సరే అది ఉండదు. చాలా కేర్ఫుల్గా ఉండాలి లైట్ కావాలనుకునే వాళ్ళు మాత్రం. చూడండి ఇంకో ఇట్లుంటుంది. వీటికైతే ఎన్ని గానం ఫిక్స్ చేయాలో, ఇంకో ఎన్ని గానం వచ్చినాయి అసలుకి. మనం ఆర్డర్ చేసుకున్నప్పుడేమో ఒకటేలాగా అనిపిస్తుంది, ఆర్డర్ చేసుకున్నాక మాత్రం ఇంకో ఇట్లా ఉంటుంది అన్నమాట. ఇంతగానో ఫిక్స్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి ఆ రింగును కూడా మా ఆయన మళ్ళీ ఫిక్స్ చేయడానికి వస్తున్నాడు.
దీన్ని ఫిక్స్ చేయాలంటే ఇంకో ఎంతగానో టైం పడుతుంది అసలుకి. చాలా కేర్ఫుల్గా చేయాలి. కొందరు ఏం చేస్తారంటే, నేను చూసిన, రియల్గా చూసిన, ఇలాంటి స్టాండ్ తెచ్చుకున్న వాళ్ళు వెనకల్ది ముంగలికి, ముంగల్ది వెనకలికి పెట్టుకుంటారు. పెట్టుకొని ఫిక్స్ చేస్తారు. ఫిక్స్ చేసినాక లాస్ట్కి వచ్చినాక చూస్తే అప్పుడు వేరేగా ఉంటుంది అసలుకి. అర్రే అని మళ్ళీ చెప్తారు అసలుకి. అందుకనే ఫిక్స్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మంచిగా సరిగ్గా చూసుకొని ఫిక్స్ చేసుకోవాలి. లేకపోతే మళ్ళీ ఇంకో బ్యాక్ ఫ్రంట్, ఫ్రంట్ బ్యాక్ ఎట్లా అవుతుంది చూడండి. ఎన్ని అయినా అసలుకి పార్ట్స్ మొత్తం ఇంకో ఇట్లుంటాయి. ఈ వీడియోలో నేను కనిపిస్తున్నాను అనుకోకండి, ఆ వీడియో తీస్తుంది నేనే, అందుకే ఇగో ఇంత బాగా వచ్చిందని నేను అనుకుంటున్నా. మ్యాక్సిమం నాకైతే వీడియోలు తీయడానికి రాదు. నా వీడియోలు నేనంటే నా వరకు మాత్రమే తీసుకుంటా, కానీ ఇంకా పక్క వరకు వచ్చేసరికి నాకు వీడియోలు అంత బాగా పర్ఫెక్ట్గా తీయడం అయితే రాదన్నమాట. చూడండి ఈ బుడ్డి లైట్ ఎంత బాగుందో. దీనిలో 3 టైప్ ఆఫ్ కలర్స్ వస్తాయన్నమాట. మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని చూస్ చేసుకోవచ్చు. చూసింగ్ ఆప్షన్ గిట్లంగా ఉంది. చూడండి ఇంతగానో తిప్పాలి. మనము రీల్స్ తీసేటప్పుడు కానీ వీడియోస్ తీసేటప్పుడు కానీ దీన్ని తిప్పేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఈ పక్కకి ఇట్లా తిప్పే స్క్రోల్ చేస్తుంటాం కదా మనం, సర్కిల్ లాగా తిప్పేటప్పుడు ఏమవుతుంది, ఇది ఒక్కొక్కసారి కిందికి ఉంటేనే అసలుకి మొత్తం వంగిపోతుంటుంది కిందికి, లేకపోతే పైకన్నా మొత్తం ఇట్లా పడిపోతుంటుంది. అందుకనే ఫస్ట్ ఫస్ట్ ఫిక్స్ చేసుకునేటప్పుడు చూసి ఫిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇంకో ఎంత బాగా ఫిట్ చేస్తున్నారు. ఈ మధ్యలో రాడ్ టైప్లో ఉంది కదా, ఇదైతే స్పాంజ్ టైప్లో ఉంటుంది, అంటే అంత మెత్తగా ఉండదు, మొత్తం అక్కడ ఇక్కడ అయితే కదులుతుంది. మనకు స్క్వేర్ టైప్లో అయితే ఉంటుంది. చూడండి స్క్రబ్బర్ టైప్లో ఉంటుంది ఎగ్జాక్ట్లీ.
ఇదైతే మన మొబైల్ పెట్టుకోవడానికి వచ్చిన పౌచ్ అనమాట. పౌచ్ టైప్లో ఉంటుంది. ఈ సేఫ్టీ అని కూడా అంటారు. చూడండి, ఇట్లా బట్టి గుంజితే వస్తుంది, సైడ్కి వస్తుంది. మనము మొబైల్ ఫోన్ దీనికి ఈ స్టాండ్కి అటాచ్మెంట్ చేసేటప్పుడు ఈ స్క్రబ్బర్ని ఇంకో ఇప్పుడు ఎట్లా తిప్పుతున్నారో ఇంకో అట్లనే తిప్పాలన్నమాట. లేకపోతే ఆ మొబైల్ కూడా కింద పడిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామంది ఐఫోన్స్ పెట్టుకొని తీసుంటారు కదా, వాళ్ళకి మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఇంకో ఎట్లా ఎక్కడ ఉంచితే అక్కడ అయితే వంగుతుంది. అదైతే ఈ స్క్రబ్బర్ టైప్లో ఉంటుంది కాబట్టి అసలుకి వంగుతూనే ఉంటుంది. చూడండి, మొబైల్ ఫోన్ పెడితే కూడా కింద పడుతుంది, అందుకని చూసి పెట్టుకోవాలి ఎప్పుడే కానీ. నిజంగా ఈ స్టాండ్ మాత్రం అసలుకి చాలా బాగుంది. కాకపోతే ఈ స్టాండ్ని కొందాం లేకపోతే కొంటున్నావా కొను అని కూడా నేనైతే మా ఆయనకు చెప్పలేదనమాట. ఆయనే సర్ప్రైజింగ్గా ఉంటుందని ఇచ్చిండు. ఈ స్టాండ్ అసలుకి నాకు పెద్ద సబ్స్క్రైబర్స్ వేలు వేలు లక్షలు లక్షలు ఉన్నారని కూడా లేదు. జస్ట్ వందలలో ఉన్నప్పుడే నాకు ఈ స్టాండ్ని మా ఆయన నాకు ఇచ్చిండు. Thank you so much. చూడండి కలర్స్ అంగు ఎట్లా మూవ్ అవుతాయో. దీనికి సీట్ ఇంకో దీనికి ఇంకోటి ఉంటుంది, సి మ్యాగ్నెట్ లెక్క. చూడండి చూపిస్తాను. దాన్ని అసలుకి ట్రాక్ చేసి దీనికి పెట్టాలి. 2 టైప్స్ ఆఫ్ ఉంటాయి, అది ఒకటి కొనుక్కుంటే సరిపోతుంది. మనం నెక్స్ట్ ఏం ఇంకో చూడండి, ఇంకో ఇదే మా దగ్గర అయితే అడ్వాన్స్గా ఉంటాయన్నమాట ఇలాంటివి. దీన్ని ఫిక్స్ చేస్తే ఇంకా వస్తుంది. ఈ లైట్ని కూడా ఎక్కువ ఎక్కువ టైమ్స్ ఇట్లా ఆన్ చేసి పెడితే కూడా హీట్ ఎక్కుతుందండి, జాగ్రత్త. అది లైటింగ్ హీట్ ఎక్కడంతో పాటు మొబైల్ కూడా హీట్ ఎక్కుతుంది, చూసి వాడుకోవాలి ఏదైనా సరే. ఇదైతే ఈవినింగ్ పూట మా ఆయన అన్బాక్సింగ్ చేస్తాడు అనమాట దీన్ని. టైం వచ్చేసి 7.8 అవుతుంది. చూడండి, ఆ పిన్ను గిట్లంగా సరిగ్గా పెట్టకపోతే లైటింగ్ కూడా ఆన్ కాదు అసలుకి. చాలా జాగ్రత్తగా పెట్టాలి, నీట్గా పెట్టాలి. ఇది షాక్ ఫ్రీ అండి, ఎలాంటి షాకులు కానీ అలాంటివి ఇలాంటివి ఏం రావు. చాలా మందికి డౌట్ ఉంటాయి కదా. చూడండి, మనం ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అనేటివి మనము మార్చుకోవచ్చు. లైటింగ్ తక్కువ ఎక్కువ అని కూడా మార్చుకోవచ్చు. చూడండి, లైటింగ్ తక్కువ అయింది, ఇంకో ఇంకా డల్ అవుతుంది. చూడండి, ఇంకా బ్రైట్ అయింది. అట్లుంటుంది అనమాట. మనం ఎట్లా కావాలంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు.
ఎనీవే నాకైతే స్టాండ్ వచ్చింది. దీనివల్ల అయితే చాలా యూజ్ చేసుకుంటున్నా అసలుకి. నేను చాలాసార్లు అసలు మస్తు యూజ్ చేసిన దీనైతే. నా యూట్యూబ్ కోసం, నా యూట్యూబ్ ఛానల్ కోసం నేను కొన్న ఫస్ట్ ఫస్ట్ ఒక ఐటమ్ ఏమైనా ఉందంటే అది స్టాండే. చూడండి, ఆ వీడియో తీస్తుంది ఎవరో కాదు, నేనే. నా యూట్యూబ్ ఛానల్ కోసం నేను కొన్న ఫస్ట్ ఫస్ట్ ఏకైక ఒక వస్తువు అంటే స్టాండే. అది కూడా నేను కొనలేదు, మా ఆయన వేసి కొనిచ్చిండు అంతే. నేను మ్యాక్సిమం ఎక్కువ ఏవి కొనను, ఉన్న వాటితోనే సర్దుకోవాలని చూసా. కాకపోతే ఏమైనా వీడియోస్ కానీ రీల్స్ కానీ తీసేటప్పుడు ఇంకొక వ్యక్తి హెల్ప్ కావాల్సి వస్తుండే, అందుకనే ఇంకెందుకులే అని ఇంకా ఏకంగా స్టాండే కొనుక్కున్నాం అనమాట. చూడండి, ఇప్పుడు నేను స్టాండ్ దగ్గరకు వస్తాను. నేను ఫస్ట్ టైం ఈ స్టాండ్ని యూజ్ చేసేటప్పుడు అసలుకి ఎట్లా యూజ్ చేయాలో ఏం చేయాలో అసలు నాకు అర్థం కాలేదు. మా ఆయన చూడండి ఇప్పుడు నన్ను పంపిస్తాడు కొద్దిసేపు అయినాక ఈ స్టాండ్ దగ్గరికి. అప్పుడు అసలుకి ఈ స్టాండ్ ఎట్లా ఆపరేట్ చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. చూడండి, అగో ఫోజులు మాత్రం ఏమంటే ఇస్తాను కానీ అది మాత్రం ఆపరేట్ చేయమంటే చేయనీకే రాదు. మిడిల్లో లాస్ట్ నుంచి సెకండ్ వన్ బటన్ ఉంటుంది అన్నమాట, దాన్ని టచ్ చేస్తే ఇంకో కలర్స్ అనేటివి మారుతూ ఉంటాయి. చూడండి, నా ఫేస్ కూడా గ్లో కూడా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అగో నా మొహంలో కూడా చేంజెస్ కనిపిస్తున్నాయి కదా ఇంకో స్టాండ్ వల్లనే. చూడండి, మీ దగ్గరికి నుంచి చూస్తే అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, లైట్లు మొత్తం బంద్ చేసుకుంటే కూడా ఎంత బ్రైట్నెస్గా కనిపిస్తుందో. ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే మరి, బాయ్.